జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటకరాశి మిత్రులారా, మీరు పునర్వసు 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకి జన్మించిన మీరు కర్కాటకరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ 2025 అక్టోబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే, గ్రహస్థితుల ప్రకారం సూర్యుడు 16వ తారీఖు వరకు కన్యారాశిలోను, 17వ తారీఖు తర్వాత తులారాశిలోను, చంద్రుడు 2వ స్థానంలోను, కర్కాటకరాశి స్వరాశిలో మొదటి స్థానంలోను, బుధుడు తులారాశిలోను, గురుడు వృషభ రాశిలో 11వ స్థానంలో, శుక్రుడు సింహరాశిలో 2వ స్థానంలో, శని కుంభరాశిలో, రాహు మీనరాశిలో, కేతు కన్యారాశిలో ఉంటున్నారు. మరి యొక్క ఈ నెలంతా కూడా ఎలా ఉంటుందంటే, కుజుడు 1వ స్థానంలో ఉండడం వల్ల స్వయం వృత్తి చేసేవారికి ధైర్యం, కొత్త ఆలోచనలు వస్తాయి. శుక్రుడు 2వ స్థానంలో ఉండడంలో ఆర్థిక లావాదేవీలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో గొప్ప వాళ్ళతో పరిచయాలు పెరిగి వారి ద్వారా కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఉన్నాయి. గురుడు 11వ స్థానంలో కొత్త కస్టమర్లు, లాభాలు అన్ని కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి వ్యాపారస్తులకి. బుధుడు 4వ స్థానంలో ఉండాలి, ఒప్పందాల విషయంలో కాస్త జాగ్రత్త, పార్ట్నర్షిప్ ఒప్పందాలు అయితే ఈ యొక్క ఒప్పందాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. రాహు 9వ స్థానంలో ఉండడం వల్ల అనుకోని ప్రయాణాలు, వ్యాపార విస్తరణ యోచనలు, అంటే నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్గా కూడా మీ వ్యాపారాన్ని ఆన్లైన్లో కానీ అలా కూడా చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకి, ప్రైవేట్ రంగం వారికి, ప్రభుత్వ రంగం వారికి ఈ నెల కాస్త ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పనిలో ముందడుగు వేసే అవకాశాలు బాగా ఉన్నాయి. సూర్యుడు 3వ స్థానంలో ఉండడంలో అక్టోబర్ మధ్యలో సహచరులతో సహకారం అందుతుంది. కొత్తగా ఉద్యోగం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు. తర్వాత వివాహం కాని వారికి కొత్తగా పెళ్లి చూపుల కోసం ప్రయత్నం చేస్తున్న స్త్రీ పురుషులు ఇరువురికి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పవచ్చు. మహిళలకి పనిలో గౌరవం పెరుగుతుంది. మీకు అవార్డ్స్ అయ్యే అవకాశాలు, మిమ్మల్ని పొగిడే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యంపై కాస్త శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. పిల్లల విద్య విషయంలో కాస్త మనస్పర్ధలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల 17వ తారీఖు తర్వాత కాస్త అలజడి కనబడుతుంది, జాగ్రత్త పడండి. విదేశీ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి రాహు 9వ స్థానంలో ఉండడం వల్ల విదేశీ యాత్రల లేదా హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం అనుకూలత ఉంటుంది. విదేశాలకి విలాసంగా వెళ్ళే వాళ్ళకి కూడా అవకాశం ఉంది. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి, అక్రాస్ the world ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి కాస్త మిశ్రమం అని కూడా చెప్పవచ్చు. సముద్రం దాటి ప్రయాణం ఉన్న వాళ్ళకందరికీ కూడాను. రాజకీయ నాయకులకి గురు 11వ స్థానంలో ఉండడం వల్ల ప్రజా మద్దతు సంపూర్ణంగా ఉంటుంది. శని 8వ స్థానం ఉండడం వల్ల కాస్త మాటలో జాగ్రత్త, పొదుపు ఉండాలి మాటలో. ప్రతిపక్షం నుండి విమర్శలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. రైతులు వర్షపాత అనుకూలం ఉండాలి, పంటలు బాగా పండుతాయి. కొత్త వ్యవసాయ యంత్రాలు కొనుగోలు చేసే అవకాశాలు, యంత్రాల ద్వారా నూతనంగా వ్యవసాయాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళొచ్చని ఆలోచన చేయొచ్చు. చక్కగా రియల్ ఎస్టేట్ వారికి శుక్రుడు రెండవ స్థానంలో ఉండడం వల్ల స్థిరాస్తి కొనుగోలు అవకాశం, లేదా క్రయ విక్రయాలు సూర్యుడు నాలుగో స్థానంలో ఉండడం వలన 17 తర్వాత ఇల్లు మార్పిడి లేదా స్థల మార్పిడి ఇవన్నీ కూడా క్రయ విక్రయాలకు కొంచెం జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పడం జరుగుతుంది. మరి చంద్రాష్టమం కరెక్ట్గా విజయదశమి రోజే మీకు ఉంది కాబట్టి చంద్రాష్టమం జాగ్రత్తగా ఉండాలి. 2 అక్టోబర్ సాయంత్రం 5:56 నుండి 4 అక్టోబర్ సాయంత్రం 6:26 వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2.5 రోజులు ఎవరన్నా మాట్లాడేటప్పుడు ప్రతి ఎవరితోనో జాగ్రత్తగా ఉండాల్సిందిగా ఉందని చెప్పడం జరుగుతుంది. మరి పరిహారం ఏమైనా ఉందంటే శివాలయంలోకి వెళ్ళండి, శివార్చన చేయండి, శివుడికి రుద్రాభిషేకం చేయండి సోమవారం రోజు, సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలాభిషేకం చేయండి మంగళవారం రోజు. రాహు కేతు దోషం తగ్గడానికి చక్కగా నాగదేవతకు పూజించండి, ఆవులకి ఆకుకూరలు పండ్లు పెట్టండి. ఈ నెలంతా మీకు అదృష్ట సంఖ్య 2, అదృష్ట రంగు వెండి తెలుపు, అదృష్ట దిక్కు ఉత్తరం, శుభ సమయం ఉదయం 7:30 నుంచి 9 మధ్యలో చాలా చక్కగా ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కోసం మీ పేరు, date of birth, time of birth, place of birth మాకు వాట్సాప్ చేయండి. 9000666149, 9000777149కి తప్పకుండా నేను మీకు పరిష్కారాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. విజయోస్తు.